హాయ్ అండి, welcome to my channel Chalaki Bhavani. Please like and subscribe to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నా మార్నింగ్ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. రోజు లాగానే నేను ఏం టిఫిన్ చేస్తాను, బాక్స్కి ఏం కట్టిస్తాను అనేదే ఉందండి ఈ వీడియోలో కూడాను. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ అయితే చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకోకుండా చూసేయండి. ఇక్కడ వచ్చేసి నేను చిన్నోడికి బూస్ట్ అయితే కలుపుతున్నాను. అలాగే వాళ్ళ నాన్నకి కొంచెం జలుబుగా ఉంది అనేసి అల్లం పాలు అయితే చేస్తున్నానండి. పాలల్లోకి అల్లము మనం దంచేసి అంతా ఇలాగా కొద్దిగా పసుపు వేసుకొని బాగా ఉడకబెట్టుకోవాలి. మీకు బెల్లం కావాలంటే బెల్లం వేసుకోవచ్చు, లేదంటే చక్కెర వేసుకోవచ్చు. చిన్నోడికి బూస్ట్ ఇచ్చేసాను, తాగుతున్నాడు. వాళ్ళ నాన్నకు కూడా ఇక్కడ పాలు బాగా ఉడకబెట్టాను. ఇక్కడైతే అల్లం పాలు అయితే వేసిస్తున్నాను వాళ్ళ నాన్నకు కూడా. వాళ్ళ నాన్న నేను టిఫిన్ చేయను ఈరోజు, బయటకైతే వెళ్తాను, పని ఉంది త్వరగా అనేసి పాలు ఒకటే వేసిమ్మన్నారు. ఇంకా వాళ్ళ నాన్న పాలు వేసి ఇచ్చేసాను. టిఫిన్ వచ్చేసి బాక్స్కి మాకొక్కటేను, అన్నం చేస్తానులే దిలీప్ బాక్స్కి అంటే వద్దమ్మ నాకు చపాతీనే కట్టి అని చెప్పాడు. అందుకనేసి నేను ఇక్కడ చపాతీను క్యాబేజీ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇక్కడ ముందుగా స్టవ్ వెలిగించేసుకొని కడాయి పెట్టుకొని ఆవాలు కొంచెం జీలకర్ర అయితే వేసేసుకోవాలి. పోపుకు సరిపడా ఆయిల్ వేసుకొని ఇలాగా వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, కరివేపాకు అలాగే ఎండుమిరపకాయలు వేసుకొని ఒక్కసారి అలాగా కలుపుకోవాలి. మనకి ఉల్లిపాయలు ఏం మగ్గనవసరం లేదు. ఇప్పుడు క్యాబేజీ కూడా వేసుకోవాలి ఇందులోకి. ఇలాగా క్యాబేజీని అంతటిని ఇలాగా ముక్కలుగా తరిగి పెట్టేసుకుంటే మనకి త్వరగా అయిపోతుందన్నమాట ఈ క్యాబేజీ ఫ్రై. ఇప్పుడు ఈ క్యాబేజీ మొత్తం గోళంలోకి వేసేసుకొని ఇప్పుడు గంటితో ఒక్కసారి అలా కలుపుకోవాలన్నమాట. మన కింద పోపు ఉంటుంది కదా, అది మాడిపోకుండా ఒక్కసారి అలా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి వచ్చేసి హాఫ్ స్పూన్ అంతా పసుపు వేసుకోవాలి. ఇలాగ పసుపు, రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ రాళ్ళుప్పే వేస్తున్నాను. నేను ఏ కూర చేసినా ఎక్కువ రాళ్ళుప్పే వాడతానండి. ఇలాగ ఉప్పు పసుపు వేసుకొనేసి ఒక్కసారి అలాగా మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొనేసి మన క్యాబేజీ ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కదా, అందుకనేసి నేను ఇక్కడ ఒక గ్లాస్ నీళ్ళు అయితే వేస్తున్నాను. ఇలాగ నీళ్ళు వేసేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10-15 నిమిషాలు మగ్గనివ్వాలి. బాగా మగ్గనిస్తే మనకి ఈ క్యాబేజ్ అనేది బాగా మగ్గిపోతుంది అనమాట. ఇలాగంతా నీళ్ళు వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టేసుకున్నాను. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇక్కడ క్యాబేజీని అయితే మగ్గనిచ్చేద్దాం. ఇప్పుడు ఈ క్యాబేజీ ఫ్రైలేకి మసాలా కావాలి కదా మనకి. ఇక్కడ మసాలా కోసం వచ్చేసి ఎండు కొబ్బరి అలాగే కారం పొడి అయితే తీసుకున్నాను నేను. ఇవన్నీ మిక్సీలేకైతే వేసేసుకోవాలి. మీ కారం తగ్గట్టు చూసుకొని అయితే వేసుకోవాలి. ఫస్ట్ వీటిని అయితే మిక్సీ పట్టేసుకుందాం. ఇలాగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇక్కడ తెల్లపాయలు ఉన్నాయి కదా, వెల్లుల్లిని అయితే వేసేసుకొని ఇలాగా మిక్సీ పట్టుకోవాలి. మరి ఇప్పుడు మన క్యాబేజీ ఫ్రైలేకి మసాలా అయితే రెడీ అయిపోయింది.
ఇదేనండి మనకి క్యాబేజీ ఫ్రైలోకి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట ఈ పొడి వేస్తేను. ఇప్పుడు మసాలా కూడా రెడీ అయిపోయింది కదా, పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఆ క్యాబేజీ మగ్గే లోపల మనకి మసాలాను రెడీ చేసేసుకుందాము. ఇక్కడైతే నేను గోధుమ పిండిని అయితే ఇప్పుడు తడిపేసి పక్కన పెట్టుకుంటే మనకి బాగా నానుతుందనమాట. ఆగా ఫ్రై అయ్యే లోపల ఈ పిండి కూడా నానిపోతుంది. ఇలాగా పిండి జల్లిచ్చేసుకొని నేను ఈ పిండిలోకి కొద్దిగా ఉప్పు ఇక్కడ కొద్దిగా ఉప్పు వేసేసుకుంటున్నాను. ఆడ తిక్కడానికి పిండి కావాలి కదా, అందుకనే ఆ డబ్బాలకైతే తీసాను నేను. ఇక్కడ ఉప్పు కొంచెం వేసుకొని ఆయిల్ వేసేసుకొని ఫస్ట్ పిండికి మొత్తం కలిసేలాగా ఇలా కలిపేసుకుంటున్నాను. ఇలాగ మొత్తం కలుపుకోవాలి. ఇలాగంతా కలిపేసుకొని నీళ్ళని వేసుకుంటూ ఇక్కడ చపాతీ పిండిని అయితే తడుపుకుంటున్నాను నేను. ఇలాగంతా తడిపి పెట్టేసుకొని లాస్ట్లో ఇలాగా ఆయిల్ వేసేసుకొని ఇంకొకసారి అలాగా ఒత్తుకోవాలన్నమాట. ఇలాగా తడిపి పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇంత లోపల మనకి క్యాబేజీ ఫ్రై అయితే బాగా మగ్గిపోయి ఉంటుంది కదా. అది మగ్గే లోపల మనకి రెండు పనులు అయితే అయిపోయినాయి కదా. మసాలా ఆడించుకున్నాము, అలాగే పిండి కూడా తడిపి పెట్టేసుకున్నాం. చూడండి క్యాబేజీ అంతా ఎంత బాగా మగ్గిపోయిందో, మొత్తం మగ్గిపోయింది కదా కోసుగడ్డ అంతా కూడాను. ఇలా కలిపేసుకొని మనం ఆడిచి పెట్టుకున్నాం కదా కొబ్బరి పొడి, అదంతా కూడా ఇలా వేసేసుకోవాలన్నమాట. ఇలాగంతా వేసేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసేటట్టుగా ఇలాగా కలిపేసుకోవాలి. ఇలాగ కొబ్బరి పొడి వేసినప్పుడు మంచి వాసన అయితే వస్తుందండి. కూర చాలా టేస్టీగా ఉంటుంది, అన్నంలో కూడా బాగుంటుంది. ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసుకొని ఇంకొకసారి అయితే కలిపేసుకుందాం. ఇలాగ నా స్టైల్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందనేది కామెంట్ అయితే చేయండి. ఇలాగంతా కలిపేసి పక్కన పెట్టేసుకుందాం. మనకిప్పుడు క్యాబేజీ ఫ్రై అయితే రెడీ అయిపోయింది కదా. ఇందులోకి వచ్చేసి చపాతీ తడి పెట్టాను కదా నేను, ఇప్పుడు చపాతీలు కూడా చేసేసి రెడీగా అయితే పెట్టేసుకుందాం. చపాతీలకి ఇక్కడ నేను పిండిని అయితే కొంచెం కొంచెం చిన్న చిన్న ఉండల్లాగా అయితే చేసేసుకుంటున్నాను. ఇక్కడ తడిపి పెట్టేశాను కదా గోధుమ పిండిని. ఇప్పుడు మనకి ఏ సైజులో కావాలో చపాతీకి ఆ సైజులో అయితే నేను ఇక్కడ ఉండల్లాగా అయితే చుట్టుకుంటున్నాను. నేను బాక్స్ కూడా కట్టివ్వాలి కదా చపాతీ, అందుకనే ఇలాగ ఎక్కువ చేసేసానండి.
ఇలాగన్నీ చేసేసుకొని నేను ఫస్ట్ అన్నీ కూడాను ఇలాగ చేసేసుకొని చిన్నగా అయితే తిక్కుకుంటాను. అన్నీ ఇలాగ చిన్నగా తిక్కేసుకొని మొత్తము ఆయిల్ అన్నిటికీ అయితే పట్టించేసి మడత పెట్టేస్తాను అనమాట. చపాతీని ఇలాగా ఫోల్డ్ చేసేసుకుంటే మనకి చపాతీలు బాగా పొంగుతాయి. ఇలాగ మొత్తం అన్నీ చిన్న చిన్న పూరీలాగా అయితే ఒత్తేసుకుంటాను ఫస్ట్. ఇలాగ ఒత్తేసుకొని మొత్తం అన్నిటినీ ఇలాగే తిక్కుకుంటాను. తిక్కుకున్న తర్వాత ఆయిల్ ఒక్కొక్క దాంట్లోకి ఒక్కొక్క డ్రాపే, ఎక్కువ అయితే వేయను. ఇలాగ స్పూన్తో అయితే ఒక్కొక్క డ్రాపు వేస్తానన్నమాట. ఇక్కడ చూపిస్తాను చూడండి మీకు. ఇలాగ అన్నీ తిక్కేసుకున్న తర్వాత నేను ఇప్పుడు అన్నిట్లోకి ఆయిల్ అయితే ఒక్కొక్క ఒక్కొక్క డ్రాపే వేస్తాను. ఇలాగ ఒక్కొక్క చుక్క ఇలాగ వేసేసుకుంటూ చపాతీల్ని ఇలాగ ఫోల్డ్ అయితే చేసేసుకొని అన్నీ పక్కన పెట్టేసుకుంటే మనకి త్వర త్వరగా అయితే తిక్కేసుకోవచ్చు. ఇలాగ అన్నీ రెడీ చేసేసుకున్నాను కదా. ఇప్పుడు చపాతీలు అయితే ఇలాగా తిక్కేసుకుందాం. ఇలాగ మొత్తం చపాతీలన్నీ తిక్కేసేసి నేను చపాతీని అయితే ఇప్పుడు కాల్చేస్తాను. ఇలాగ చపాతీలు అయితే ఒక పక్కన నేను కాల్చుకుంటున్నాను, ఒక పక్కన అవుతూ ఉన్నాయి కదా చపాతీలు. ఇంకా తినేసేయండి అని పెట్టేశాను. పిల్లలు కూడా ఇక్కడ ప్లేట్లోకి పెట్టిస్తే తీసుకొని వెళ్ళేసి అయితే తింటున్నారు. ఇంకా మిగతాదైతే నేను బాక్స్ కట్టినదే అదంతా అయితే వీడియో తీయలేదండి. ఇంకా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కొద్దిగా అయితే వీడియో తీశాను, అదైతే వస్తుంది, స్కిప్ చేయకోకుండా చూసేయండి అది కూడాను. ఇక్కడ పిల్లలైతే తినేస్తున్నారు, నేనైతే చేసేస్తున్నాను. వాళ్ళ నాన్న లేరు కదా, టైం అయితే లేదు ఇంకా వీడియో తీయడానికి, త్వర త్వరగా చేసేయాలి, పిల్లల్ని కూడా రెడీ చేయాలి కదా, అందుకని ఇంకా వీడియో అయితే నేను తీయలేదండి.
చేసినారా?
నీకేమి ఇచ్చినారు స్కూల్లో?
చాక్లెట్.
చాక్లెట్ ఇచ్చినారా? మరి నాకు మోక్షి లేదా?
లేదు.
మరి నాకు రా.
వేరే దగ్గర ఉంది.
మేడం దగ్గర ఉందా? ఇంకా స్కూల్లో ఏమి ఇచ్చినారు?
చాక్లెట్.
ఐడి కార్డు ఇచ్చినారా మీకు? బా సూపర్ రా చిన్నోడా.
అడిగో. అడిగో.
ఈరోజు ఇచ్చినారా ఐడి కార్డు? పోతుంది అది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి, అలాగే సపోర్ట్ కూడా చేయండి. Thanks for watching.